ఈ శని మరియు rahu గురించి చాలామందికి ఒక డౌట్ వస్తుంది. శని రాహులు కలిస్తే మంచిదా చెడ్డదా, కలవకుండా ఉంటే ఎలా ఉంటుంది? అసలు శని రాహులు ఇద్దరూ కూడా మిత్రులే కదా. ఈ రోజుతోటి ఒక క్లారిటీ తెచ్చేసుకుందాం మనం. నేను ఒక క్లారిటీ ఇచ్చేస్తాను మీకు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఈ శని మరియు rahu గురించి చాలామందికి ఒక డౌట్ వస్తుంది. శని రాహులు కలిస్తే మంచిదా చెడ్డదా, కలవకుండా ఉంటే ఎలా ఉంటుంది? అసలు శని రాహులు ఇద్దరూ కూడా మిత్రులే కదా. ఈ రోజుతోటి ఒక క్లారిటీ తెచ్చేసుకుందాం మనం. నేను ఒక క్లారిటీ ఇచ్చేస్తాను మీకు. పరాశర పద్ధతిలో శనివర్గ గ్రహాలు, గురువర్గ గ్రహాలని రెండు వర్గాలు ఉంటాయండి. ఈ ఛాయాగ్రహాలు రాహుకేతువులు రెండు. ఛాయాగ్రహాలు అంటే ఏంటో తెలుసంటే మన షాడో అనమాట. కేతువుకి తల ఉండదు, రాహుకి ఆ తల ఉంటుంది కాబట్టి మ్యానిపులేటివ్ ప్లానెట్ అని చెప్తాము. మ్యానిపులేషన్ ఎక్కువ ఉంటుంది రాహుకి. మనకి ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇంత టెక్నాలజీ పెరుగుతుందంటే rahu పాత్ర ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటి rahu శనివర్గ రాసులకు ఇవ్వడం జరిగింది. అంటే శనికి ఒక మిత్రుడు అనమాట rahu. మరి అలాంటి మిత్రుడప్పుడు శని రాహులు కలిసి ఉంటే మరి తప్పేంటి అంటే దాని శాపిత దోషము అంటారు. శనితో rahu కలవకూడదు ఎంత మిత్రుడైనప్పటికీ కూడా. కానీ శని రాహులు కలిసి ఉన్నప్పుడు కూడా విపరీతంగా యోగాలు వచ్చిన వాళ్ళు జాతకులు ఉన్నారు. అది ఎలా అంటే ఆ శని రాహులు ఇద్దరు కూడా శని ఇంట్లో మకర కుంభాల్లో కలిసి ఉన్నప్పుడు దోషం ఉండదు. ఇది పాయింట్లు కొన్ని నోట్ చేసుకోవాలనుకుంటే నోట్ చేసుకోండి మీరు. శని రాహువులు ఎక్కడండి? మకర కుంభాల్లో కలిసి ఉన్నప్పుడు ఆ దోషం ఉండదు. తర్వాత తులలో శని యొక్క ఉచ్చస్థితి అయిన తులలో శని రాహువులు కలిసి ఉన్నా సరే ఆ జాతకులకు దోషం ఉండదు. ఇది కాకుండా ఇంకా ఎక్కడ శని రాహువులు కలిసినా సరే మనము శ్రాపిత దోషము అని చెప్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి జాతకులు. అంటే ఏదో ఒక నష్టం, ధన నష్టం అవ్వచ్చు, ఏదో ఒక తీరని లోటు అవ్వచ్చు, వెంటాడుతూనే ఉంటుంది ఆ జన్మ అయ్యే వరకు. మరి ప్రారంధ కర్మని ఇచ్చేది శనే కదా, అక్కడ rahu కలిసాడు శనితోటి.
కలిసినప్పుడు ఎలా ఉంటుంది? రిపీట్ రిపీట్ రిపీట్, ఒక పని రిపీట్ చేస్తుంటాడు. rahu దగ్గర వచ్చిన లక్షణం ఏంటో తెలుసా అండి? మీరు పది మెట్లు ఎక్కాలి, మళ్ళీ పదో కింద ఫస్ట్ మెట్టుకు పడేస్తాడు, మళ్ళీ పది మెట్లు ఎక్కాలి, మళ్ళీ ఫస్ట్ మెట్టుకు పడేస్తాడు, మళ్ళీ పది మెట్లు ఎక్కిస్తాడు. చేయించిందే చేయించి, చేయించిందే చేయించి, చేయించిందే చేయిస్తాడు. rahu దగ్గర ఉన్న లక్షణం అది. అక్కడ శని కలిశాడు, పైగా ప్రారబ్ధ కర్మ అనుభవించాలి. అందుకే కష్టాలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఏదో ఒక తీరని లోటు ఉంటుంది, అశాంతి ఉంటుంది, నిరాశ ఉంటుంది. శని రాహులు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు సాధించలేకపోతారు, వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతారు. అందుకు శని రాహులు కలిసి ఉండకూడదు. కాబట్టి మీకు శని రాహులు మకర కుంభాలలో తులలో కలిసి ఉంటే మంచిదండి. మెటలిస్టిక్ సక్సెస్ బాగుంటుంది, అక్కడ బాగుంటుంది. లగ్నాతో అది ఏ స్థానం అయిందో స్థానానికి కూడా బలం పెరుగుతుంది. అది కాకుండా ఇంకా ఏ స్థానంలో ఉన్నా స్థానం పాడైపోతుంది. ఇది ఒకటి క్లారిటీ వచ్చేసింది. సరే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మీకు ఈ శని రాహుల వల్ల ఆకస్మికంగా కొన్ని లాభాలు కలుగుతాయండి. ఆకస్మికంగా కొన్ని లాభాలు కలుగుతాయి. ఎప్పుడు కలుగుతాయి? ఆ లాభాలు ఎప్పుడు ఉంటాయి? వీళ్ళు ఏంటంటే ఒక్కసారిగా స్టార్స్ అయిపోతూ ఉంటారు. స్టార్డమ్ వచ్చేస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. అది మీ జాతక చక్రాన్ని బట్టి మీ ఊర్లో ఉండొచ్చు, డిస్ట్రిక్ట్ వైడ్ ఉండొచ్చు, స్టేట్ వైడ్ ఉండొచ్చు, నేషనల్ వైడ్ ఉండొచ్చు, ఇంటర్నేషనల్ వైడ్ ఉండొచ్చు. అది ఇక్కడ మన ప్రారబ్ధ కర్మలు మన జాతక చక్రాన్ని బట్టి ఉంటుందండి. చాలామందికి ఒక డౌట్ రావచ్చు. ఒకసారి చిన్న క్లారిటీ తీసుకుందాం. ఇక్కడ ఒక నెంబర్ వన్ స్టార్ ఉన్నాడు అనుకుందాం. నెంబర్ వన్ స్టార్ ఆయన పుట్టిన టైంకి, ఆయన పుట్టిన రోజున, ఆయన పుట్టిన టైంకి, ఆయన పుట్టిన సమయానికి ఇంకో జాతకుడు పుట్టాడు. కానీ ఆ జాతకుడు స్టార్ అవ్వలేదు. మరి ఇప్పుడు నేను చాలా చూస్తూ ఉంటాను, కొంతమంది హీరో జాతకాలు కానీ, ఒక రాజకీయ నాయకుల జాతకాలు కానీ ఇవన్నీ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇదిగో ఈ హీరోకి ఎందుకు స్టార్డమ్ వచ్చింది, ఈ రాజకీయ నాయకుడికి ఎందుకు స్టార్డమ్ వచ్చింది, మరి అదే టైంలో పుట్టిన జాతకుడు ఒకడు ఉంటాడు కదా, ఆయనకి ఎందుకు ఆ స్టార్డమ్ రాలేదు? స్టార్డమ్ వచ్చేసాక వాళ్ళ జాతకం చెప్పకూడదు. స్టార్డమ్ రాకముందే నీకు స్టార్డమ్ వస్తుందని చెప్పగలగాలి మనం. అందుకే మీరు నా వీడియోలు చూడండి, ఏ హీరోల గురించి కానీ ఏ రాజకీయ నాయకుల గురించి కానీ పేరు పెట్టి నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రారబ్ధ కర్మ అనుభవించేసుకుని ఒక మంచి జన్మ అనుభవిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ గురించి చెప్పుకుని చప్పట్లు కొట్టుకోవడం తప్పితే, అదే చాలామంది కామెంట్స్లో అడుగుతారు, బలానా స్టార్కి గ్రహాలు కలిసి ఉన్నాయి కదండి, మరి నాకు కలిసి ఉన్నాయి కదండి అంటే, మరి నువ్వు అక్కడ స్టార్ అవ్వలేదు, నువ్వు ఇక్కడే ఉన్నావే. అదే ప్రారబ్ధ కర్మ అంటే. ఇక్కడ నేను చాలా నమ్ముతానండి ప్రారబ్ధ కర్మని. చాలామంది జ్యోతిష్యులు చాలా క్యాలిక్యులేషన్స్ చేసి చెప్తూ ఉంటారు. కానీ మన వాక్కు, మన వాక్ చాతుర్యం ఏదైతే ఉంటుందో, మనం ఏదైతే చెప్తామో అది జరుగుతుందో వాళ్ళకి will power ఉంటుంది. కొంతమంది ఉన్నారు జ్యోతిష్యులు, వాళ్ళు ఏం చెప్తే జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉన్నారు కష్టపడతారు, ఎనాలిసిస్ చేయగలుగుతారు, కానీ వాళ్ళు చెప్పేది జరగదు పాపం. వాక్చాతుర్యం లేదు, దైవానుగ్రహం లేదా జాత జ్యోతిష్యులకని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా వాక్చాతుర్యం, దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల, నేను చేసుకున్న పుణ్యం వల్ల నా వాక్చాతుర్యం నాకు పనిచేస్తుంది. ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను అది భగవంతుడికి. నేను ఎవరికి ఎప్పుడు చెడ్డ చేయలేదు, చెడ్డ చేయను కూడా. అది దేవుడి దయ అంతే, మనం ఏం చేయలేమండి అది. అందుకే మనం ఎప్పుడు ఎదుటి వారికి మంచి చెయ్యాలి. మన వాక్కు, మా మా పెద్దలు చెప్తూ ఉండేవారు, మా నాన్నమ్మగారు వాళ్ళు చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉండేవారు, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అని చెప్పి. ఎందుకని ఆయన ఎవరికో రెండు గ్రహాలు కలిసి ఉంటే నాకు అలా కలిసి ఉంది, నాకు ఈ స్టార్డమ్ రావాలి కదా, ఆయన పుట్టిన టైంకే నేను పుట్టాను అంటున్నారు, మరి మరి ఆయన ఎక్కడ ఉన్నారు, మనం ఎక్కడ ఉన్నాం అంటే మీ ప్రారంధ కర్మలు అనుభవించేసుకోవాలి. వాళ్ళు అనుభవించేశారు కాబట్టి మంచి జన్మ వచ్చింది వాళ్ళకి. కాబట్టి మనం ఒకళ్ళు చూసి మనం ఏంటి అన్నది దెబ్బద్దు, మనం ఏంటి, మనం ఎలా వెళ్ళాలి ఎదరికన్నది మనం చూద్దాం. ఇక్కడ అసలు విషయంలోకి వచ్చేస్తే, ఇక్కడ శని రాహువులకి ఎలా ఉంటే కనుక మీకు మంచి యోగాలు, ఆకస్మికంగా ధనయోగం కలుగుతుంది. అంటే ఆకస్మికంగా జరుగుతూ ఉంటాయి మీకు అన్నీ కూడా మంచి లాభాలు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుందండి జాతకులకు, ఒక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాదు. అంటే రెండు మూడు విధాలుగా సంపాదిస్తూ ఉంటారు. అది ఎలా అంటే, rahu నుంచి, ఇక్కడ లగ్నాలతో ఏం మాట్లాడట్లేదండి, rahu నుంచి, rahu ఎక్కడున్నాడో చూడండి, అక్కడి నుంచి ఆ rahu యొక్క లాభస్థానాన్ని శని చూడాలి. rahu నుంచి లాభస్థానాన్ని శని చూడాలి. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడ మళ్ళీ ఇంకొక కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇంకా కామెంట్లో నాకు ఎలా వచ్చేస్తుందంటే, rahu వక్రించి తిరుగుతాడు కదండి, అంటే వక్రించి లెక్క పెట్టాలా, పైనుంచి తిరిగితే కింద నుంచి లెక్క పెట్టాలి. నాకు ఒకసారి చాలా చిరాకు వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని మాటలు. అంటే అది సగం సగం నేర్చుకుంటున్నారా, అసలు మీకు అర్థం అవటం లేదా ఏంటి అనేది. rahu వక్రించి తిరిగినప్పటికీ కూడా ఒక రాశిలోకి వచ్చేసిన తర్వాత ఆయన స్థానాలను మాత్రం మనం ఎదరి నుంచే లెక్క పెడతాము. అంటే ఉదాహరణకి rahu మీకు మేషంలో ఉన్నాడు అనుకుందాం, rahu మీకు మేషంలో ఉన్నాడు అనుకుందాం. rahu దృష్టిలో కూడా అంతే. ఎలాగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం ఎలాగే వెళ్ళాలి. చాలామంది డౌట్ ఏంటో తెలుసా, rahu వక్రిస్తాడు కదా, మేషంలో ఉన్నాడు అంటే దృష్టిలో ఎలా రావాలి, మీనం, కుంభం, మకరం, ధనస్సు, వృశ్చికం ఎలా రావాలా అనుకుంటారు. కాదు, అర్థమైందా? అప్పుడు మేషంలో ఉన్నప్పుడు ధనస్థానమేమో వృషభం అవుతుంది, వ్యయస్థానమేమో మీనం అవుతుంది రాహుకి మేషంలో ఉంటే. అప్పుడు లాభస్థానం ఏమవుతుందండి, కుంభం అవుతుంది. ఆ కుంభాన్ని శని చూడాలి, శని చూడాలి. చూసినట్లయితే మీకు రెండు మూడు విధాలుగా ధనం రావడము, ఆకస్మిక ధన లాభాలు రావడము, విపరీత ధనయోగాలు కలగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఉదాహరణకి మకరంలో rahu ఉన్నాడు అనుకుందాం.
మకరంలో rahu ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ధనస్సు వ్యయస్థానం అవుతుంది, కుంభం ధనస్థానం అవుతుంది రాహుకి. ఓకేనా? అప్పుడు లాభస్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. ఆ వృశ్చికాన్ని శని చూడాలి. ఆయన ఎక్కడుంటాడో చూసుకోండి. ఉదాహరణకి కన్యలో ఉన్నాడు అనుకోండి, ఆయన కన్యా తుల వృశ్చికం చూస్తాడు చూడండి ఆయన లాభస్థానాన్ని, rahu యొక్క లాభస్థానాన్ని. అలా క్యాలిక్యులేట్ చేయాలి. క్లియర్ అయింది కదా అందరికీ? కాబట్టి ఇప్పుడు rahu నుంచి మీరు ఎదరి నుంచి లెక్క పెట్టి వెనకాల నుంచి అయితే ఈజీ, పన్నెండు పదకొండు అంతే. ఆ పదకొండవ స్థానాన్ని మీ శని చూస్తున్నాడు లేదు చూసుకోండి. చూస్తున్నాడు శని అంటే కనుక మీది ఫస్ట్ క్లాస్ జాతకం. మీరు మీరు అసలు ఏమీ కంగారు పడట్లేదు, మంచి లాభాలు ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది మీ జాతకం. ఇలాగా అంటే శని రాహులు కలిసి ఉన్నప్పుడు ఏ స్థానంలో ఉండాలి, లేదా rahu నుంచి ఏ స్థానాన్ని శని చూడాలి, ఆకస్మిక ధన లాభాలు కలగడానికి అవ్వచ్చు. వాళ్ళకి రెండు మూడు విధాలుగా ధన సంపాదన ఉంటుంది. ముఖ్యంగా ఇలాగ ఎవరైతే rahu నుంచి లాభస్థానాన్ని శని చూస్తున్న జాతకులు ఉంటారో వాళ్ళకి సమాజంలో పలుకుబడి కూడా ఉంటుందండి. అంటే ఉన్నత స్థాయి వాళ్ళతో పరిచయాలు, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, వాళ్ళతో స్నేహము, పెద్ద పెద్ద వాళ్ళతోటి మీరు బిజినెస్ డీలింగ్స్ చేస్తూ ఉండడము, డబ్బు అధికంగా సంపాదించడము, మంచి స్నేహితులు మీకు సపోర్ట్గా నిలబడ్డము, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా బాగా కలిసి రావడము, ఇవన్నీ కూడా ఆ జాతకులకు కలుగుతాయి. అది చాలా చాలా మంచిదండి అలా ఉండడం. rahu నుంచి లాభస్థానాన్ని శని చూడడం అనేది పూర్వజన్మ సుకృతము. గుర్తుంచుకోండి, ఒక్క పాయింట్ మీరు గుర్తుంచుకోండి. సింగిల్ పాయింట్తో మనం వీడియో మొత్తం చెప్తున్నామండి, అది అర్థమైందా? ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అదే లాభస్థానాన్ని ఇంకో గ్రహం చూస్తుందంటే చూడనివ్వండి, అది మనకు అనవసరం. ఇంకా ఏ గ్రహం చూస్తున్నా మనకు అనవసరం. ఆ లాభస్థానాన్ని శని చూడాలంతే. శని దృష్టి ఇక్కడ అంత పవర్ఫుల్ రాహుకి బాగా పనిచేస్తుంది. ఇక్కడ rahu గురించి మాట్లాడుకుంటున్నాం. అక్కడ పదకొండో స్థానంలో ఏమైనా గ్రహం ఉంటే ఆ గ్రహాన్ని శని చూస్తే అదంతా మళ్ళీ వేరే కాన్సెప్ట్. అది తృతీయ దృష్ట్యా, సప్తమ దృష్ట్యా, రాజ్య దృష్ట్యా, దాని మంచి దాన్ని దాన్ని బట్టి స్ట్రెస్ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, అవన్నీ వేరే కాన్సెప్ట్లు. మీకు లాభస్థానంలో గ్రహం ఉందా లేదా అదంతా నేను మాట్లాడట్లేదు. మీ యొక్క లాభస్థానాన్ని శని చూడాలి. అప్పుడు రాహుకి rahu వల్ల ధనయోగాలు కలుగుతాయి జాతకులకి. క్లియర్ అయింది కదా ఇక్కడ పాయింట్, ఇది గుర్తుంచుకోవాలి మీరు. సరే, ఇక ఎవరికైతే ఈ శని రాహుల వల్ల ఇబ్బందులు పడుతూ, మరి ఇద్దరు మిత్రులైనా సరే చెప్పాను కదా వాళ్ళ కండిషన్స్ ఏంటి అన్నది, ఇబ్బందులు పడుతూ ధనం కలక్క వాళ్ళు అనుకున్నది సాధించలేక నిరాశతో ఎవరైతే ఉంటున్నారో, ఒక సాటిస్ఫాక్షన్ లేదో వాళ్ళ జీవితంలో, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదు వాళ్ళకి. చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ఎక్కువగా శివుణ్ణి పూజించాలండి, పరమేశ్వరుని పూజించాలి.
ఎలా పూజించాలండి పరమేశ్వరుణ్ణి అంటే ప్రతి సోమవారము కూడా సింపుల్ అండి నేను చెప్పే, విభూది నీళ్లు తీసుకువెళ్ళి, విభూది నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళని తీసుకువెళ్ళి శివాలయానికి వెళ్ళిపోండి. మీకు చేసుకోవడానికి ఉంది, బయట లింగాలు ఉన్నాయంటే బయట లింగానికైనా చేసుకోవచ్చు. మీరు మృత్యుంజయ మంత్రం చదువుతూ ఆ శివుడికి అభిషేకం చేయండి. లేదండి మాకు ఇంట్లో స్ఫటిక స్ఫటికలింగం ఉంది మేము చేసుకుంటామంటే స్ఫటికలింగం ఉండడం అనేది ఒక అదృష్టం అండి. ఇంట్లో ఒక చిన్న సైజు స్ఫటికలింగం ఉందండి, లేకపోతే చిన్న సైజు లింగం ఉందండి మా ఇంట్లో, స్ఫటికలింగం ఫస్ట్ ప్లేస్, ఏదో ఒక లింగం ఉందండి, మాకు నమ్మకం చమకం వచ్చండి, రుద్రం వచ్చు అంటే ఇంకేం కావాలండి, మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఆ రుద్రం చదువుకుంటూ మీరు స్వామివారికి అభిషేకం చేయండి విభూతి నీళ్ళతోటి, జన్మ జన్మల పాపాలు మీకు తొలగిపోయి ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ మీరు రీచ్ అవుతారు, అనుకున్న స్థానానికి మీరు వెళ్తారు. ఇక్కడ మనస్ఫూర్తిగా చెయ్యాలండి. కొంతమంది ఏంటంటే దేవుడు నాకు ఇస్తేనే నేను చేస్తాను, దేవుడు నాకు ఇవ్వట్లేదని నేను దేవుణ్ణి వదిలేశాను. వదిలే, ఆయనకి ఏమైనా నష్టం ఏంటి? నువ్వు నేను ఒకరిని వదిలేసిన అంత మాత్రాన, ఎగ్జాంపుల్ నువ్వో నేను మనం దేవుణ్ణి వదిలేసామండి, ఆయనకి ఏమైనా నష్టమా? మనస్ఫూర్తిగా పూజించాలి. ఎలా పూజిస్తే ఖచ్చితంగా ఆయన మనకి ఇవ్వాల్సినవన్నీ మంచి రిజల్ట్స్ ఇచ్చి తీరుతాడు. అది ఆయన గొప్పతనం. ఇవన్నీ చెయ్యండి, మంచి ఫలితాలను పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.